అయ్యో, ఉరకలేని గుర్రం ఎక్కిచ్చి పదును లేని ఖడ్గాన్ని చేతికిచ్చి యుద్ధం చేయి అన్నట్టే ఉన్నది కదా అనంతపురం గుంతకల్లు చైర్పర్సన్ గారి పరిస్థితి చూస్తుంటే. పాపం మేడం గారి మాటను అస్సలు చెవులో పెడతలేరట మున్సిపల్ అధికారులు. ఎంత బతిలాడి నచ్చ చెప్పినా ఇంటలేరని మున్సిపల్ మీటింగ్లోనే ఎట్లా ఒలవొల ఏడుస్తుందో చూడుర్రి మేడం.
రాసుకొని నెక్స్ట్ కౌన్సిల్కి మీరు.
మీరు చైర్మన్ అయినప్పటి నుంచి ఇదే కంటారు.
అరే రే రే, పవర్ లేని మంత్రదండం చేతికిచ్చినట్టే ఉందిగా ఈ Guntakal municipal chairperson Bhavani madam పరిస్థితి. కౌన్సిలర్లు చెప్పే పనులు సమస్యలను వెంటనే పరిష్కరించి చేయమని అధికారులను ఆదేశిస్తే మేడం గారి ఆదేశాలను పట్టించుకున్న పాపాన పోతలేరట. అసలు పట్టి పర్వాలేనట్టే ఊకుంటున్నారట. ఏమన్నా అడిగినా ఊలేదు ఉప్పురాయలేదన్నట్టే ఉంటున్నారట. అసలు ఈమె మనకు పనులు ఎప్పుడు ఏంది అన్నట్టే చెప్తున్నారట కొన్ని వద్దుల సంధి. ఏ నిన్న జరిగిన మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో ఈ ముచ్చటని చెప్పుకుంటా గోడంతా ఇలా పోసుకుంది ఇట్లా బాధపడుకుంటా.
మరి నేను ప్రతి నెల నేను ఎందుకు కూర్చుంటున్నాను ఇక్కడ?
మేము మీటింగ్ పెట్టినప్పుడు చెప్తున్నాము.
మీరు చెప్పండి అధికారులు కనీసం ఒక్క పని చేస్తారని మీరు కంప్లైంట్ రాసుకోవాలా ప్రతిసారి? మీరు రాసుకొని నెక్స్ట్ కౌన్సిల్కి మీరు.
మీరు చైర్మన్ అయినప్పటి నుంచి ఇదే కంటారు మేడం.
అయ్యో ఊకోరు ఊకోరు మేడం, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు చైర్మన్ అయ్యుండి మీరు ఇట్లా ఏడితే ఎట్లా మేడం?
చైర్మన్ గారు పట్టించుకోలేదు అని అన్నారు కదా, మీరు ప్రతిసారి కంప్లైంట్ రాసుకొని నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు నేను అసలు నెక్స్ట్ కౌన్సిల్ రాలేను, మీరు ఇట్లా చేస్తే అధికారులు ఎందుకున్నారు మీరు?
ఇక ఇట్లా మేడం గారు బాధపడుతుంటే పంకపార్టీ కౌన్సిలర్లు కూడా మస్తు గరమైర్రు. సైకిల్ పార్టీ కౌన్సిలర్లు ఉన్న వార్డులలో పనులే ఎత్తున్నారట. పంకపార్టీ కౌన్సిలర్ల వార్డును పట్టించుకున్న పాపాన పోతలేరట. ఇక చూడు, చేస్తాం అన్ని పనులు చేస్తామని చిన్నగా చెప్తుండు కానీ మాకు నమ్మకం లేదు దొరా అన్నట్టే మున్సిపల్ సమావేశాన్ని ముగిచ్చిర్రు. కానీ పేరుకే మున్సిపాలిటీ చైర్మన్ కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ అండదండలు సహాయ సహకారాలు లేకుంటే దండగా ముచ్చట్నే అనిపిస్తుందట మున్సిపాలిటీల పరిపాలన ముచ్చట్లు చూస్తుంటే. కానీ మళ్ళీ తప్ప చైర్మన్ పోస్టు ఫ్రీగా ఇస్తామన్నా తీసుకునేటట్టు లేదుగా ఈ ప్రజెంట్ చైర్పర్సన్ భవానీ మేడం అయితే.